Blessed are the poor in spirit.
ధనవంతుడు-లాజరు.
Father Abraham, have mercy!
బైబిల్లో యేసు ప్రభు వారు తెలిపిన ఉపమానం ఇది.
Son, remember your life.
లూకా సువార్త పదహారో అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుండి ముప్పై ఒకటో వచనం వరకు ఈ ఉపమానాన్ని మనం చూడవచ్చు. ఒక పట్టణంలో ఒక ధనవంతుడు ఉండేవాడు. అతడు ఖరీదైన వస్త్రాలు ధరించి ఆడంబరంగా భోజనం చేసేవాడు. అతని ఇంటి గేటు దగ్గర లాజరు అనే పేదవాడు ఉండేవాడు. అతడి శరీరం గాయాలతో నిండిపోయి ఉండేది. ధనవంతుడి బల్ల మీద పడే మిగులు తినాలని కూడా ఆశపడేవాడు. కానీ ఎవరూ ఇవ్వలేదు.
Blessed are the poor in spirit. Father Abraham, have mercy!
కుక్కలు వచ్చి అతడి గాయాలు నాకేవి.
Son, remember your life.
కాలక్రమంలో లాజరు చనిపోయాడు. దేవదూతలు అతడిని అబ్రహాము ఒడిలోకి తీసుకువెళ్లారు, అంటే పరదైసుకు తీసుకువెళ్లారు. తరువాత కాలక్రమంలో ధనవంతుడు కూడా చనిపోయాడు. అతడు యాతన పడు ప్రదేశానికి తీసుకువెళ్ళబడ్డాడు. యాతనలో ఉన్న ఆ ధనవంతుడు దూరంగా ఉన్న అబ్రహామును చూసి, తండ్రివైన అబ్రహామా, లాజరును పంపి నా నాలుకను చల్లబరచమని చెప్పు అన్నాడు.
Blessed are the poor in spirit.
అప్పుడు అబ్రహాము ఇలా అన్నాడు, నీవు బ్రతికినప్పుడు మంచి సంగతులు పొందావు.
Son, remember your life.
లాజరు కష్టాలు పొందాడు. ఇప్పుడు అతడు సాంత్వన పొందుతున్నాడు. నువ్వు యాతన అనుభవిస్తున్నావు. మన మధ్య దాటలేని గొప్ప అంతరం ఉంది. మరలా ఆ ధనవంతుడు అబ్రహాముతో, నా అన్నదమ్ములను హెచ్చరించమని, ఇక్కడ యాతన ప్రదేశం ఉన్నదని, దేవుడిని గుర్తెరగాలని చెప్పడానికి లాజరును పంపండి అన్నాడు. అబ్రహాము అందుకు, వారికి మోషే ప్రవక్తల వాక్యాలు ఉన్నాయి, అవే వినాలి.
Blessed are the poor in spirit.
వాటిని వినని వారు మృతుల్లో నుండి ఎవరు లేచినా నమ్మరు.
Son, remember your life.
యేసయ్య చెప్పిన ఈ ఉపమానం ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయాలు: ధనం ఉండటం తప్పు కాదు, దయలేకపోవటం తప్పు. ఈ లోక జీవితం తర్వాత న్యాయ తీర్పు ఉంటుంది. పేదల్ని, బాధలో ఉన్నవారిని నిర్లక్ష్యం చేయకూడదు. దేవుని వాక్యాన్ని ఇప్పుడు వినాలి, తర్వాత అవకాశం ఉన్నది.
Blessed are the poor in spirit. Father Abraham, have mercy! Son, remember your life.